Hi అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ తందూరి మష్రూమ్ అండి. 400 గ్రాములు తీసుకున్నాను. బటన్ మష్రూమ్ అండి. ఒక కప్పు గట్టి పెరుగు తీసుకున్నాను. ఇంగ్రీడియంట్స్ అండి: పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా అండి, శనగపిండి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది చాట్ మసాలా అండి, కసూరి మేతి. పెరుగు ఒక కప్పు తీసుకున్నానండి. గట్టి పెరుగు తీసుకోవాలి, లూజు ఉంటే బాగోదు. ఇప్పుడు శనగపిండి వేసుకున్నానండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. కారం ఒక టీ స్పూన్ అండి వేసుకున్నాను. కొంచెం కారం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. పసుపు ఒక టీ స్పూన్ అండి. ఇప్పుడు ధనియాల పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. మీకు ఇంకా మంచిగా స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. కసూరి మెత్తి ఒక టీ స్పూన్ వేసుకోండి. నిమ్మకాయ రసం ఒక టేబుల్ స్పూను అంత వేసుకోండి. ఇలా వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అండి, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. సరిపడినంత సాల్ట్ వేసుకోండి. మీకు ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కాశ్మీరీ కారం వేసానండి, ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇష్టం లేదు అనుకుంటే అది స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మష్రూమ్ చేసేస్తున్నాను. మంచిగా మ్యారినేషన్ చేసుకుని పెట్టుకుని నేను ఒక 3 అవర్స్ పెట్టుకున్నానండి. రోజంతా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్క్రూస్కి ఇలా ఒకటొకటిగా గుచ్చుకోవాలండి. ఇలా ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ కూడా చేసుకుని పెట్టుకోవచ్చు. నేను ఓవెన్ ముందే 200 డిగ్రీస్లో 10 minutes top and bottom heat చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవి మష్రూమ్స్ లోన్ పెట్టేసిన తర్వాత 200 డిగ్రీస్లో ఒక 15 and 20 minutes bake చేసుకోవాలండి. మధ్యలో మధ్యలో ఒకసారి ఇలా బయటకు తీసుకుని ఇలా జాగ్రత్తగానండి, వేడిగా ఉంటుంది. ఇలా తీసుకుని ఒకసారి అవి తిప్పుకుని ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకుని మళ్ళీ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. పైన రెడీ అయిన తర్వాత చాట్ మసాలా మంచిగా కింద పైన కూడా చల్లుకుని చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి తందూరి మష్రూమ్. చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని.